తక్షణమే ఈ అపార్ట్మెంట్ల మధ్య పోలీసులు ఉండడం అనేది కరెక్ట్ కాదు. అపార్ట్మెంట్ లోపడానికి వాళ్ళకి అవకాశం లేదు. అపార్ట్మెంట్ కాడ అపార్ట్మెంట్ వాళ్ళని కూడా రాకుండా ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. నన్ను తక్షణమే ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంత నిర్బంధం ఎక్కడ కూడా చూడలేదు. ప్రజాస్వామ్యం కాదు, నిర్బంధ పరిపాలన. నిరుద్యోగులని కొంపలు ముంచడానికి, నిరుద్యోగులను గొంతులు కోయడానికి ప్రభుత్వం వచ్చింది. ఒక్క పోస్టు పెంచకుండా ఒక ప్రైవేటు స్కూళ్ళల్లో అరాచకం కొనసాగుతూ కూడా పట్టించుకోకుండా వీళ్ళకి ఎన్నికలు, ఎమ్మెల్యే కొనుగోళ్ళు ఇదే తప్ప వీళ్ళ అధికారంలోకి రావడం తప్ప ఇంకే ధ్యాస కూడా లేదు. కనీసం ముఖ్యమంత్రికి నిరుద్యోగుల మీద సమీక్ష పెట్టే సోయి కూడా లేదు. ఈ బల్మూరు వెంకట్ లాంటి దొంగలు ఇక్కడ అడ్డుపడి నిరుద్యోగుల జీవితాలను ఆగం చేస్తూ ఉన్నారు. దయచేసి నిరుద్యోగులు అర్థం చేసుకోండి. ఎల్లుండి ముట్టడి శాంతియుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మన బలం ఏంటో చూపెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాగే ఈ నిర్బంధకాండ కొనసాగితే ముందు ముందు వాళ్లకు నూకలు చెల్లుతాయి. ఎన్ని రోజులు పోస్టులు పెంచకుండా ఉంటారో నేను చూస్తాను. నా ప్రాణం పోయే వరకు కూడా నేను నిరాహార దీక్ష అనేది విరమించే ప్రసక్తి లేదు. ఇమీడియట్గా నా అపార్ట్మెంట్కి వెళ్ళి ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి నన్ను ఎమ్మటే ఇక్కడ షిఫ్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మీకు ధైర్యం ఉంటే మీ పోలీస్ స్టేషన్లో దీక్ష చేస్తాను, తీసుకుపోండి, మీ పోలీస్ స్టేషన్లో కూర్చొని దీక్ష చేస్తాను. ఇంట్లో నిర్బంధం చేయడం ఎందుకు? అంత అవసరం ఏముంది? నిర్బంధం చేయాల్సిన అవసరం ఏముంది? ఎక్కడ కూడా ప్రజాస్వామ్య పరిపాలన మీ ఇదేనా మీ ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగేది? మోతీలాల్ 9 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తే కూడా సోయి లేని గవర్నమెంట్, సోయి లేకుండా కనీసం మంత్రులు అనే వాళ్ళకి సోయి లేకుండా పరిపాలన కొనసాగుతుంది. మీకు మంత్రివర్గ విస్తరణ ఇంపార్టెంట్, ఎమ్మెల్యే కొనుగోలు ఇంపార్టెంట్. రాష్ట్రంలో 30 లక్షల మంది ఉద్యోగాలు పెంచాలని కోరితే ఒక్క ఉద్యోగం కూడా పెంచకుండా ఎంతవరకు దౌర్భాగ్యం. ఈ దౌర్భాగ్యాన్ని తొలగించాలని కోరుతా ఉన్నాను. మీకు ముందు ముందు నేను లాస్ట్ టైం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తాను, మీ ప్రభుత్వాలు వచ్చినాయి. ఇలాంటి వాళ్ళు ఎందరో కలుస్తాను మీ ప్రభుత్వం ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగుతోంది. కాబట్టి ఇప్పటికైనా నిరుద్యోగులారా మేల్కొనాలా. ఉద్యోగాలు వీళ్ళు ఇయర్ క్యాలెండర్ కూడా ముష్టేస్తారు రేపు. ఈ రియల్ క్యాలెండర్ పెట్టి నాటకాలు ఆడుతున్నారు రేపు ముష్టి. ఎంత ముష్టేస్తారంటే గ్రూప్ 2లో 100 పోస్టులు, గ్రూప్ 3లో 200, గ్రూప్ 1లో 50, ఏఈలో ఒక 15, ఇట్లా అన్ని కలిపినా 2000 పోస్టులు కూడా వేయకుండా ఈ ఇయర్ క్యాలెండర్ వేసే దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఈయన 400 పోస్టులు పెంచలేని ఆయన రేపు 2 లక్షల ఉద్యోగాలు ఎట్లా నింపుతాడు? యాడికెళ్ళి నింపుతాడు? సోయి లేకుండా హామీలు ఇచ్చి ఇవాళ చేతకాదని చేతులేసే ప్రయత్నం జరుగుతుంది ప్రభుత్వానికి. రేపు ఇయర్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులని వాళ్ళని ముంచే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి నిరుద్యోగులంతా మేల్కొనాల్సిందే. ఉందంటే అలాంటి గవర్నమెంటు, ఈ గవర్నమెంట్కు మీడియా, ముఖ్యంగా ప్రధాన మీడియా ఇవాళ నిరుద్యోగులకి మద్దతు తెలపడం లేదు. లేదంటే ముందు ముందు కూడా మీ పత్రికలని, మీ మీడియాను మొత్తం కూడా నిరుద్యోగులంతా దూరం పెట్టే ఒక పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే 30 లక్షల మంది నిరుద్యోగులు ఆగమాగం చేస్తుంటే పట్టించుకునే ఒక పరిస్థితి ఏంటని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి, ఇంట్లో దోలి దొడ్లో దోలినట్టుగా వీళ్ళు నిర్బంధకాండ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇమ్మడి తక్షణమే ఇక్కడికి వెళ్ళి బయటికి పోనీకపోతే ఇప్పుడు నేను చూస్తాను, కిందికి వెళ్ళిపోతాను, నన్ను ఎవరు అడ్డుకుంటారో చూస్తాను ఇప్పుడు నేను.
రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన పేరుతో, ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన జరుగుతుంది. నన్ను ఇంట్లో నిర్బంధించారు. చుట్టూ 150 మంది పోలీసులను పెట్టారు. ఇది అపార్ట్మెంటు వాళ్ళకు పోలీసులు ఇబ్బంది కల్పిస్తున్నారు. కనీసం ఆఫీస్ కాడ కూర్చుంటా కూడా పోలీసులు పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఇదేనా ప్రజాస్వామ్య పరిపాలన? 30 లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్క ఉద్యోగం పెంచకుండా ఈ యొక్క ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు నేను చాలా సిగ్గుపడుతున్నా. నేను 5000 కిలోమీటర్లు తిరిగిన ఇలాంటి దొంగ ప్రభుత్వం కోసం. ఇక్కడ నిరుద్యోగులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇటువంటి ప్రభుత్వానికి అసలు నూకలు లేకుండా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంతమంది ఉద్యోగాలు పోస్టులు పెంచాలని చెప్తే సంకనాక మరి వీళ్ళు 2 లక్షల ఉద్యోగాలు ఎందుకు ప్రకటన చేశారో కూడా అర్థం కావడం లేదు. పోలీసుల నిర్బంధం ఎంత నిర్బంధం అంటే అంత నిర్బంధం. ఇంట్లోకి వెళ్ళి ఒక్కళ్ళు రావనిట్లేరు, పోనీయట్లేరు. అపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇంట్లోకి రానియకుండా 150 మంది పోలీసులు పెట్టారు. ఇలాంటి నిర్బంధ పరిపాలన ఎక్కడ కూడా చూడలేదు. వీళ్ళు చెప్పేదేమో శ్రీరంగ నీతులు చేసే అన్నట్టుగా వీళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా అపార్ట్మెంట్లను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్లోకి కూడా పోలీసులు వచ్చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. బట్ ఎమ్మటే పోలీసులను అపార్ట్మెంట్కి వెళ్ళి అందరూ దూరంగా వెళ్ళిపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇది అపార్ట్మెంట్ లోపలికి వచ్చే అధికారం వీళ్ళకు లేదు. అపార్ట్మెంట్ లోపల కూడా వీళ్ళు పోలీసులు వస్తూ ఉన్నారు. నన్ను ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయకపోతే బిల్డింగ్ మీకు వెళ్ళి దునుకుతానని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాను నేను.